Jaganmohan Reddy గారు ఇచ్చిన సంక్షేమ పథకాల కంటే మేము మూడింతలు ఎక్కువ ఇస్తాము అని చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఎన్నికల ప్రచారంలో మేనిఫెస్టో రూపంలో ప్రజలను నమ్మించే ప్రయత్నం చేసినప్పుడు, జగన్ గారు ఇస్తే శ్రీలంక అవుతుంది, మరో దేశం అవుతుంది, ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి అని చెప్పి మీరు విమర్శలు చేశారు కదా. మరి ఇప్పుడు మీరు అంతకు మూడింతలు ఇస్తే ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అమెరికా అవుతుంది అని చెప్పి ప్రశ్నలు చంద్రబాబు గారికి వచ్చినప్పుడు ఆయన చెప్పిన సమాధానం, నా విజనరీని ఉపయోగించి సంపద సృష్టిస్తాము అన్నారు. సంపద సృష్టిస్తాము అన్నారు. ఇది అందరికీ ఆంధ్రప్రదేశ్లో చాలామంది తెలుసు ఈ పదం, సంపద సృష్టి, సంపద సృష్టి అని. సరే, కారణం ఏదైతే ఏముంది, అధికారంలోకి వచ్చారు, అండ్ ఇప్పుడు రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి అంశం, ప్రతిదానికి బూట్లు నాకే బానిసల గురించి మాట్లాడతలేను నేను. కాస్తో కూస్తో కామన్ సెన్స్ ఉండి, కాస్తో కూస్తో బ్రెయిన్ అరికాల్లో అయినా కాస్తో కూస్తో మిగిలి ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు దేనికోసం ఎదురు చూస్తూ ఉన్నారు? సంపద సృష్టికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి వైపు నుండి మొదటి ప్రకటన ఎప్పుడు వస్తుంది అని. ఎందుకని తన వైపు తనే చెప్పారు, సంపద సృష్టిస్తాం, సృష్టించిన సంపద మీకే పంచుతాను అన్నారు. ఆ డైలాగ్ కూడా నాకు గుర్తుంది, చెయ్యి ఇట్లా పెట్టి సంపద సృష్టించి మీకే పంచుతాను అన్నారు. మరి ఇప్పుడు సంపద సృష్టికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి మొదటి ప్రకటన ఎప్పుడు వస్తుంది అనే దానికోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు సంపద సృష్టి ఏ మార్గంలో, ఏ రూపంలో మొదటి ప్రకటన రాబోతుంది అని. ఈ 55 రోజులు దగ్గర దగ్గర 25,000 కోట్లు, మళ్ళీ ప్రపంచ బ్యాంక్ గురించి అమరావతి కోసం ఇంకో 15,000 కోట్లు విచ్చలవిడిగా అప్పులు తప్పితే, అంటే అప్పుల సృష్టి తప్పితే, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ విచ్చలవిడి అప్పులు చేసింది, వాటిని చూస్తే భయమేస్తుంది అని చెబుతూనే ఇది మళ్ళీ అబద్ధమే అయినా చంద్రబాబు గారి మాటల్లోనే భయమేస్తుంది అని చెబుతూనే మరి 50-55 రోజుల వ్యవధిలోనే ఇన్ని అప్పులు చేయడం ఏంటో దీన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలో తెలియట్లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించాలి, రాష్ట్ర ప్రజలకు పంచాలి, అదే సమయంలో తానిచ్చిన హామీల అమలు కూడా జరగాలి. మరి సంపద సృష్టికి సంబంధించి చంద్రబాబు గారి నోటి నుండి వచ్చే మొదటి ప్రకటన కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ రూపంలో ఎప్పట్లోగా సంపద సృష్టిస్తున్నారు అని. వాళ్ళు మొత్తం అమరావతి రియల్ ఎస్టేట్ వెంచర్ గురించి మాట్లాడితే మనం రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసి ఫ్లాట్లు చేసి అమ్మడం గురించి కాదు మనం అంటున్నది. సంపద సృష్టించడం అంటే ఆ సృష్టిలో నుంచి ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా బలంగా అవ్వాలి, ఉద్యోగ కల్పన జరగాలి, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుదల కావాలి, ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి, ఇటువంటివి చాలా ఉంటాయి, మరి ఎప్పుడు సృష్టించబోతున్నారు? రోజు అప్పుల సృష్టి గురించే వింటూ ఉన్నాం, మరి సంపద సృష్టి గురించి ఎప్పుడు మాట్లాడబోతున్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలు వెయిటింగ్ అమ్మా.